Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో కట్టిమిటి సూపర్ టేస్టీ ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయలతో ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ షుగర్ బీపీ ఉన్న వాళ్ళైనా సరే, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళైనా సరే ఈ పచ్చడిని హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. మనకి టిఫిన్స్తో కానీ అన్నంతో కానీ కాకుండా ఉట్టిగానే రోజు ఒక స్పూన్ తీసుకున్నామంటే ఇంకా చాలు, హెల్త్కి ఏ డోకా ఉండదన్నమాట. విటమిన్ సి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది దీంట్లో. నిమ్మకాయలో కంటే ఇరవై రెట్లు ఎక్కువగా విటమిన్ సి అనేది ఉంటుందన్నమాట. సో మన హెల్త్కి చాలా చాలా మంచిది ఇది. స్కిన్కి, హెయిర్కి అండ్ హార్ట్కి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలానే ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. సో ఇంత హెల్దీ అయిన ఉసిరికాయలతో ఒక్కసారి ఈ స్వీట్ పచ్చడిని చేసేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారనమాట. సో మనం ఫస్ట్ అయితే ఈ పచ్చడిని చేసుకోవడానికి ఇక్కడ ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలను తీసుకోవాలి. వీటిని ఫస్ట్ శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత ఆవిరికి ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా మన దగ్గర, దాంట్లో మనం ఆవిరికి ఉడకబెట్టేసుకోవచ్చు వీటిని. ఇట్లా వాటర్ పోసేసి దానిపైన ఒక ప్లేట్ని పెట్టేసి ఉసిరికాయలు పెట్టేసి ఇంకా మూత పెట్టి ఉడికించేసుకోవాలన్నమాట. పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఉసిరికాయలు అనేది లైట్గా కలర్ చేంజ్ అయిపోయి మధ్యలో నుంచి పగుళ్ళలాగా వస్తుంది అనమాట. అప్పుడు మంచిగా ఉడికిపోయిందని అర్థం. మరి ఎక్కువసేపు కూడా మనం ఉడికించొద్దు అనమాట, అవి బాగా మ్యాష్ అయిపోతాయి అనమాట. సో మనకి ఇట్లా నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని దించేసేయాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి చల్లగడానికి. వేడిగా ఉన్నప్పుడు దాంట్లో నుంచి గింజలు సపరేట్ చేయడానికి రాదు కదా, ఇంకా కొంచెం చల్లగైన తర్వాత గింజలను సపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఉసిరికాయల సీజన్ ఉన్నప్పుడే మనం వీటిని ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని రకరకాలుగా వీటితో మనము వంటలు చేసి పెట్టుకోవచ్చు అనమాట. అంటే పచ్చళ్ళు, మురబ్బా, ఇంకా స్వీట్ పచ్చడి ఇట్లా చాలా రకాలుగా చేసేసుకొని దీన్ని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా చాలా హెల్దీ అయిన ఉసిరికాయ అనమాట. సీజన్ మార్పుల వల్ల వచ్చే శ్వాసకోశ ఇబ్బందులు, ఇంకా దగ్గు, జలుబు, జ్వరంతో పాటు శరీరంలో వాపులు, ఇంకా స్కిన్ డ్రైనెస్, ఇంకా ఎన్నో ఇబ్బందులకు ఒక్కటే మందనమాట ఈ ఉసిరికాయ అనేది. సో అందుకే ఈ ఉసిరికాయతో మనం రకరకాలుగా ఇట్లా పచ్చళ్ళు చేసేసుకోవచ్చు, మురబ్బా చేసేసుకోవచ్చు. ఎవరికి ఎట్లా నచ్చితే అట్లా చేసేసుకొని స్టోర్ చేసుకోండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఉసిరికాయలో ఉన్న ఆ గింజలన్నీ తీసి పక్కన పెట్టేసిన నేను. తర్వాత ఒక స్పూన్ వరకు సోంపు, హాఫ్ స్పూను మిరియాలు, ఇంకొక నాలుగైదు ఇలాచీలని అట్లా మంచిగా దంచి పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసేసుకొని దాంట్లో హాఫ్ స్పూను సోంపు ఇంకా కలోంజీ కూడా వేసేసుకోవాలన్నమాట. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం ఒక చిటికడంతా ఇంగువను కూడా వేసేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న ఈ ఉసిరికాయ ముక్కలు కూడా వేసేసి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా బాగా వేయించాలన్నమాట. ఆయిల్లో కొంచెం అట్లా వేగితే వాటికి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ బెల్లం అనేది మనం సమానంగా తీసుకోవాలి ఉసిరికాయలకు అనమాట. ఈ ఉసిరికాయలకైతే ఒక కప్పు వరకు బెల్లం సరిపోతుంది. అంటే మనం పావు కిలో ఉసిరికాయలు తీసుకుంటే పావు కిలో బెల్లం వేసుకోవాలన్నమాట. సో మనకు స్వీట్ తక్కువ కావాలి అనుకున్నప్పుడు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇక్కడైతే కరెక్ట్గానే సరిపోతుంది. ఈ బెల్లం అంతా కరిగిపోయే వరకు మనం అట్లా కలుపుతూ ఉండాలి. చూసినా కదా, మంచిగా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బ్లాక్ సాల్ట్ వేసినాను ఒక హాఫ్ స్పూను, మామూలు సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇంకా జీరా పౌడర్ కూడా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇందాక సోంపు, మిరియాలు, ఇలాచీ దంచి పెట్టుకున్నాం కదా పౌడర్ లాగా, దాన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసి మంచిగా కలిపేసాలి. స్పైసెస్ అన్నీ ఉసిరికాయ ముక్కలకు పట్టేటట్లు ఉడికించాలన్నమాట. ఇంకా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది బాగా దగ్గర పడే వరకు ఉడికించాలి. మనం కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. చూసినారు కదా కలర్ కూడా ఎట్లా చేంజ్ అయిపోయిందో. ఇది ఇట్లా మంచిగా ఉడికిపోయి ఉసిరికాయ ముక్కలకి బాగా మసాలాలన్నీ పట్టేసి టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. ఇట్లా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. దీన్ని స్టవ్ పై నుంచి కిందకి దించేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం దీంట్లోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ అయితే సరిపోతుందనమాట. కట్టిమిట్టి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి అయితే. ఉసిరికాయలు అనేది కొంచెం వగరు ఉంటుంది కదా, సో మనం లెమన్ అనేది అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది ఈ పచ్చడికి. దాంతోపాటు ఈ బెల్లం పాకం అనేది గట్టి పడకుండా అదే కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. ఇంకెన్ని రోజులైనా సరే నిమ్మరసం కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం చల్లారిన తర్వాత ఒక సీసాలో వేసి స్టోర్ చేసేసుకోవచ్చు మనము. దీన్ని బయట పెట్టిన వన్ ఇయర్ వరకు నిలువ ఉంటుంది అనమాట. ఒకవేళ తడి స్పూన్లు అనేది పెడితే పాడవుతుంది, అందుకనే చూసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కావాల్సినంత బయట పెట్టేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా కట్టిమిట్టి ఫ్లేవర్తో ఈ ఉసిరికాయ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఉసిరికాయల్ని మనం ప్రతిరోజు ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలానే ఉన్నాయని చెప్పొచ్చు. నిమ్మకాయలో కంటే ఇరవై రెట్లు ఎక్కువగా విటమిన్ సి ఉండడంతో పాటు ఎన్నో ఔషధ గుణాలు ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అజీర్తి, మలబద్ధకం పోగొట్టి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది అనమాట. షుగర్ ఉన్న వారికి, బరువు తగ్గాలనుకునే వారికి ఇంకా కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది, చర్మం కాంతివంతంగా ఉండేలా చేస్తుంది, యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. జుట్టు బాగా పెరగాలన్నా, తల్లో చుండ్రు తగ్గాలన్నా ఉసిరికాయలు అనేటివి చాలా మంచిదన్నమాట. సీజన్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ని తగ్గించి రోగనిరోధక శక్తిని పెంచే ఈ ఉసిరికాయలతో ఇట్లాంటి టేస్టీ రెసిపీస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.